ఏలూరు నగరంలో ఈరోజు గాంధీ జాతీయ మహావిద్యాలయం ఆవరణంలో రోగులకు రెగ్యులర్ మెడికల్ క్యాంపు నిర్వహించారు. జీబీఆర్ ఫౌండేషన్ జన విజ్ఞాన వేదిక శ్రీ దుర్గా తేజ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో డాక్టర్ గోపాలం శ్రీమన్నారాయణ పర్యవేక్షణలో రోగులను పరీక్షించి మందులు పంపిణీ చేశారు. ఈ మెడికల్ క్యాంపు ప్రతి 4 నెలలకు ఒకసారి నెలలో రెండవ ఆదివారం ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు రోగులను పరీక్షిస్తారు. ఈ మెడికల్ క్యాంపు నందు బీపీ, షుగర్, ఫిట్స్, పక్షవాతం తదితర వ్యాధులకు మందులు పంపిణీ చేస్తారు. ఈ సందర్భంగా నిర్వాహకులు జన విజ్ఞాన వేదిక సాయిరాజ్ మాట్లాడుతూ వర్షాకాలంలో ప్రజలు కొన్ని నిబంధనలు పాటించాలని, అదేవిధంగా పరిశుభ్రమైన వాతావరణంలో ఉండాలని, ఆరోగ్యంగా ఉండేందుకు పోషకాహారాన్ని తీసుకోవాలని, అంతేకాకుండా కాచి చల్లార్చిన నీటిని సేవించాలని సూచించారు.
ఆఖరిసారి వచ్చి ఎన్నాళ్ళైంది? 2014, 2014 ఇదేగా, 2014.
నమస్కారం అండి. ఈరోజు ఏలూరులో స్థానిక గాంధీ మహావిద్యాలయ స్కూల్లో డాక్టర్ గోపాలం శివనారాయణ గారి డాక్టర్ గారి ఆధ్వర్యంలో ఫిట్స్, పెరాలసిస్, అలాగే బీపీ మరియు షుగర్కి సంబంధించినటువంటి రోగులకు వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సమయానికి 9 గంటలు అయ్యేటప్పటికల్లా ఇప్పటి వరకు 380 మంది పేషెంట్లు ఇక్కడ హాజరయ్యారు. ఇంకో 200 మంది రావాల్సి ఉన్నారు. సో ఈ కార్యక్రమం ద్వారా డాక్టర్ గారు కొన్ని విషయాలు తెలియజేశారు. మనకి మందులు రెగ్యులర్గా వాడాలని, టైం ప్రకారం వేసుకోవాలని, టైం ప్రకారం నిద్రపోవాలని, అలాగే వాతావరణంలో వచ్చినటువంటి మార్పులు, వర్షాకాల ప్రభావం వల్ల దగ్గు, జలుబు ఇలాంటివి కూడా వస్తున్నాయని, వాటికి సంబంధించి జాగ్రత్తలు పాటించాలని, వేడి నీళ్లు తాగటం, జలుబు ఇవన్నీ ప్రథమంలో వచ్చినప్పుడే జాగ్రత్తలు తీసుకోవటం చేయాలని చెప్పి సూచించడం జరిగింది. మంచి ఆహారం తీసుకోవాలి అన్నారు. ఈ రోజున ఇక్కడ ఈ క్యాంపులో 22 మంది వాలంటీర్లు పనిచేస్తూ ఉన్నారు. శ్రీ దుర్గాతేజ లయన్స్ క్లబ్ నుంచి వారు ఇక్కడ రావడం జరిగింది. వచ్చినటువంటి వాళ్ళకి అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు. అలాగే జన విజ్ఞాన వేదిక తరపు నుంచి 12 మంది వాలంటీర్లు రావడం జరిగింది.
గత 17 సంవత్సరాల నుంచి ఏలూరు పట్టణంలో పేద ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నారు. బీపీ, షుగరు, ఫిట్స్, పెరాలసిస్ సంబంధించినటువంటి పేద ప్రజలకి వారి వద్దకే వచ్చి సేవా కార్యక్రమాలు నిర్వహించడం ముదావహం. ఇందులో 13 సంవత్సరాల నుంచి దుర్గాతేజ లయన్స్ క్లబ్ కూడా మమేకం అవటం, చిన్న సహాయం మేము చేయాలనేటువంటి ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ద్వారా ఎంతోమంది పేద ప్రజలు లబ్ధి పొందుతున్నారు. మరింత మందికి సేవలు అందించాలి అనేటువంటి డాక్టర్ గారి తపనను ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనలో మేము ఉన్నాము.